ఓం విఘ్నేశ్వరాయ నమః. సంపూర్ణ రామాయణము yuddakanda ఆరవ అధ్యాయము. అప్పుడు రాముడు, విభీషణ, అవతలవాడు ఏ శరీరంతో ఎన్ని పాపాలు చేశాడో ఆ పాపాలన్నీ ఆ శరీరంతో వెళ్ళిపోయాయి. అందుకని ఇక అతనితో వైరం పెట్టుకోకూడదు. ఆ శరీరానికి సంస్కారం చేయకపోతే వాడు ఉత్తమగతులకు వెళ్ళడు. ఒకవేళ నువ్వు చెయ్యను అంటే నువ్వు నాకు స్నేహితుడివి కదా, స్నేహితుడి అన్నయ్య నాకు అన్నయ్యే. నువ్వు చేయకపోతే ఆయనను అన్నగారిగా భావించి నేను సంస్కారం చేస్తాను అన్నాడు. అప్పుడు విభీషణుడు రావణుడికి అంత్యేష్టి సంస్కారం చేశాడు. తరువాత ఆకాశంలో ఉన్న దేవతలందరూ మెల్లగా ఒకరి తర్వాత ఒకరు వెళ్ళిపోయారు. అప్పుడు రాముడు విభీషణుడికి సింహాసనం మీద అభిషేకం జరిగితే చూడాలని ఉంది. లక్ష్మణ, సముద్రానికి వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి విభీషణుడికి పట్టాభిషేకం చెయ్యండి అన్నాడు. విభీషణుడికి అభిషేకం చేశాక రాముడు హనుమంతుడిని పిలిచి, ఇవాళ విభీషణుడు అభిషేకం జరిగి లంకకి రాజయ్యాడు కనుక ఆయన అనుమతి తీసుకొని లంకలోకి వెళ్ళి సీత దర్శనం చెయ్యి. నేను సుగ్రీవుడి సహాయముతో విభీషణుడి సహాయంతో రావణుడిని సంహరించి లంకాపట్టణాన్ని స్వాధీనం చేసుకొని క్షేమంగా ఉన్నానని చెప్పు. విభీషణుడికి పట్టాభిషేకం అయిపోయింది అని చెప్పు. అందుకని ఇవాళ సీత నా మిత్రుడైన విభీషణుడి ఇంట్లో ఉంది కనుక బెంగపడాల్సిన అవసరం లేదని చెప్పు అన్నాడు. హనుమంతుడు సీతమ్మ దగ్గరికి వెళ్ళగా సీతమ్మ హనుమంతుడిని చూసి తల తిప్పుకొని ఏదో ధ్యానం చేసుకుంటుంది. మళ్ళీ ఒకసారి హనుమంతుడి వంక చూసి, హనుమా నువ్వు కదా అంది. అప్పుడు హనుమంతుడు, సీతమ్మ, రాముడు సుగ్రీవుడిని విభీషణుడిని పక్కన పెట్టుకుని వాళ్ళ యొక్క సహాయంతో రావణుడిని సంహరించి లంకను తనదిగా చేసుకున్నాడు. ఇవాళ విభీషణుడిని లంకా రాజ్యానికి రాజుగా చేశారు. ఇప్పుడు నువ్వు రాముడి మిత్రులైన విభీషణుడి యొక్క రాజ్యంలో ఉన్నావు. అందుచేత నువ్వు బెంగపడాల్సిన పరిస్థితి లేదు. నీ శోకాన్ని విడిచిపెట్టు అన్నాడు. అప్పుడు సీతమ్మ, ఎంత మంచి మాట చెప్పావు హనుమా అని ఒక్క నిమిషం అలా మౌనంగా ఉండిపోయింది. అప్పుడు హనుమంతుడు, అదేమిటమ్మా నువ్వు మాట్లాడవు అన్నాడు. అప్పుడు సీతమ్మ, పది నెలల నుంచి ఈ మాట ఎప్పుడు వింటానా అని ఎదురు చూశాను. నువ్వు నిజంగా వచ్చి ఈ మాట చెప్పేసరికి నాకు నోటి వెంట మాట రాలేదు హనుమా అన్నది. ఈ మాటకు నేనెంతో ఆనందాన్ని పొందాను కాబట్టి నీకు ఏదో ఒక బహుమతి ఇవ్వాలి. కానీ నేను ఆలోచన చేస్తే నీకు నేను ఏమివ్వగలను? ఎంత బంగారం ఇచ్చినా, రత్నాలు ఇచ్చినా, మూడు లోకాలను ఇచ్చినా సరిపోదు. ఇవాళ నీకివ్వటానికి నా దగ్గర ఏమీ లేదు హనుమా. నువ్వు మధురాతి మధురంగా మాట్లాడతావు. నీకు అష్టాంగ యోగంతో కూడిన బుద్ధి ఉంది. వీర్యము, పరాక్రమము, తేజస్సు ఉంది. నిన్ను చూసి పొంగిపోతున్నానయ్యా, నిన్ను చూసి పొంగిపోతున్నానయ్యా అంది. అప్పుడు హనుమంతుడు, అమ్మా, నువ్వు నా గురించి ఇన్ని మాటలు చెప్పి నాకు ఇవ్వడానికి నీ దగ్గర గొప్ప వస్తువు లేదన్నావు కదా, నేనొక వరం అడుగుతాను, ఇస్తావా తల్లి అని. ఇంతకు ముందు వచ్చినప్పుడు సింసుపా వృక్షం మీద కూర్చుని చూశానమ్మా. ఈ రాక్షస స్త్రీలందరూ నీ గురించి ఎన్ని మాటలు మాట్లాడారు. నువ్వు బ్రతికుండగా నిన్ను వాటాలు వేసుకున్నారు.
అనుమతించాను హనుమా అని ఒక్క మాట అను, నేను వాళ్లను గోళ్లతో గిల్లేస్తాను, మోకాళ్లతో గుద్దేస్తాను, కొంతమందికి పళ్ళు పీకేస్తాను, కొంతమంది జుట్టు పీకేస్తాను, కొంతమందిని గుద్దేస్తాను అన్నాడు. అప్పుడు సీతమ్మ, హనుమా వాళ్ళు దాసీజనము, ప్రభువు ఎలా చేయమంటే వాళ్ళు అలా చేస్తారు. దోషం వాళ్ళది కాదు, దోషం ప్రభువుది. ఏ దోషం వాళ్ళ యందు ఉందని వాళ్ళను చంపేస్తావు? నువ్వు ప్రభువు చెబితే నువ్వు చేసినట్లు వాళ్ళ ప్రభువు చెప్పినట్లు వాళ్ళు చేశారు. ప్రభుభక్తి విషయంలో నువ్వెలాంటి వాడివో వాళ్ళు కూడా అలాంటి వాళ్లే. గతంలో నేను చేసిన పాపం ఏదో ఉంది. ఆ పాపానికి ఫలితంగా ఇన్ని కష్టాలు పడ్డాను.